Hi friends, welcome back to my channel. ఈరోజు మనము వీడియోలో ఏం చూస్తున్నామంటే ఈజీ అండ్ సింపుల్గా లెగ్ పీసెస్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ నేను వన్ కేజీ పైగా ఫ్రెష్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. వాటిని అన్నిటినీ బాగా క్లీన్ చేసేసి కొంచెం ఘాట్లు పెట్టుకున్నాను. మనం ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఆ ముక్కలకి బాగా పడతాయి. సో అందుకనేసి మనం ఘాట్లు పెట్టేసుకుందాం. తర్వాత మనము ఒక four or five tablespoons బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను కార్న్ఫ్లోర్ ఒక two three tablespoons add చేశాను. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు, మనం మనం టేస్ట్ తగినంత టేస్టింగ్ సాల్ట్ కొంచెం యాడ్ చేశాను. కొంచెం పెప్పర్ పౌడర్ ఒక one tablespoon pepper powder add చేశాను. చికెన్ మసాలా ఒక టే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మనం అప్పటికప్పుడు వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే లెగ్ పీస్లు అనేది బాగా టేస్ట్గా ఉంటాయి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. తర్వాత నేను కొంచెం సాల్ట్ ఒక two three tablespoons salt add చేశాను. తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ కొంచెం కారం యాడ్ చేశాను. తర్వాత వాటన్నింటిలోకి ఒక నేను టూ ఎగ్స్ తీసుకొని టూ ఎగ్స్ కూడా వేశాను. తర్వాత ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ స్క్వీజ్ చేసేసి వీటిని అన్నిటిని మ్యాగ్నేట్ చేసి ఒక నేను ఒక half an hour or one hour, మన హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు లేకపోతే వన్ అవర్ అయినా పర్లేదు, అన్నీ బాగా మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత చేసుకున్నా పర్లేదు, ఒక వన్ అవర్ ఆగిన తర్వాత అయినా చేసుకున్నా పర్లేదు. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని ఈ మ్యాగ్నేట్ చేసిన ముక్కల్ని అందులో ఒక టూ త్రీగా వేయించుకుంటూ ఉంటే బాగా వస్తాయి, క్రిస్పీగా సూపర్ ఉంటాయి టేస్ట్. నాకైతే నేను చేసినవైతే నాకు బాగా నచ్చాయి, బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చానంటే మిగతా మొత్తం చేసింది మా అక్క. క్రెడిట్ గోస్ టు మా అక్క.